ఆడ ఆరు ఉన్నది అక్కడ.
ఎండాకాలంలో ఎండాకాలంలో వస్తుంది కదా.
చెట్టు బాగున్నాయి.
ఉమ్,
మెల్లగా మెల్లగా తెంపుతున్నావా ఇప్పుడు?
ఉమ్. ఇవి జర చిన్న ఆయన.
ఆ సైజు పెద్దగా ఉన్నాయి కదా, రాలే తర్వాత తెంపుతాను.
కలుపు. ఎండిపోయిన కట్టి మాత్రం
ఎందుకంటే అదేనా? ఏం చేస్తావు? ఎండిపోయింది ఏం చేస్తావు?
కట్టే పోయలేక.
యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మరి ఈ రోజుల్లో మనము తినే పండ్లు కానీ మనం తీసుకునే ఆహారము మొత్తము కెమికల్ కలిసి వస్తుంది కాబట్టి, అలాగే మనము ఒక న్యాచురల్గా దొరికే మనము ఈ ప్రాంతంలో ఉన్నాము. ఆ చెట్టు మరి ఏ విధంగా ఉందంటే ఒక ముండ్లాకారంలో ఉంటుంది. మరి ఈ పళ్ళు మే మే మాసం మొదలుకొని జూన్లో మరి పళ్ళుగా తయారవుతాయి. కాబట్టి వీటిని మీన చెట్టుకున్నప్పుడే చె తీసుకొని తినాలా. కింద పడినప్పుడు కుళ్ళిన పండును తింటే ఏమైతే అంటే అది కొంచెం పురుగు పట్టొచ్చు, అక్కడ నీకు టేస్ట్ కూడా కొట్టదు. అలాగే మనం చెట్టుకు తీసుకొని తినాలి. దీని గురించి ఒకసారి మీకు వివరించి చెప్తాను రండి. మరి ఇది ఏ ఆకారంలో ఉంటుందంటే కలర్ వచ్చేసి గోధుమ గింజ ఆకారంలో ఉంటుంది. సేమ్ గోధుమ గింజ ఆకారంలో ఉంటుంది. లోపల కాండం కూడా అదే రకంగా ఉంటుంది. కాబట్టి దీన్ని కాయలు వచ్చేసి ఒక చెట్టుకు అక్కడ కనిపిస్తుంది కాయలు విచ్చలవిడిగా కాసి మరి అవి పండ్లు అయి కిందకి పడిపోతున్నాయి. అవి వ్యర్థంగా మనం తీసుకొని తినరాదు, ఎందుకంటే మనకు రోగాలు సోకే సంభవం ఉంటుంది. కాబట్టి ఒక చెట్టుకు వచ్చేసి కాయలు ఒక థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి ఒక టూ థౌజండ్ వరకు కాస్తుంది. మరి చెట్టు పొడవు వచ్చేసి ఒక మూడు సెంటీమీటర్ల నుంచి నాలుగు సెంటీమీటర్లు హైట్లో ఉంటుంది. ఎక్కువ హైట్ కూడా పెరగదు. మరి విస్తీర్ణం వచ్చేసి కూడా ఒక ఐదు సెంటీమీటర్ల నుంచి ఆరు సెంటీమీటర్ ఆరు మీటర్ల వరకు కూడా విస్తీర్ణం ఉంటుంది. కాబట్టి ఇవి ఈ మాసంలో అంటే మనము మే మొదలుకొని మేలో పూత పూసి ఇప్పుడు వర్షాలు పడుతుంటాయి కాబట్టి ఈ జూన్ మాసంలో మనకు లభిస్తాయి. అలాంటి పండ్లను మనము చెట్టు దగ్గర ఉన్నాము. చెట్టుకు తీసుకొని మనము ఇలా ఓపెన్ చేయాలి. ఇలా ఓపెన్ చేసి మనం లోపల కనిపిస్తుంది కాండము. మరి ఇత్తుకున్న కాండాన్ని మనము ఇట్లా వినాలి. ఈ మీన ఉన్న మళ్ళీ స్కిన్ ఏం చేయాలంటే పడేయాలి ఇట్లా. అది ఎందుకంటే దానికి ఏం లేకూడదు కాబట్టి ఉండే విటమిన్స్ మొత్తం దీంట్లో ఉంటుంది కాబట్టి దాన్ని సప్పరించాలి. సప్పరించిన తర్వాత లోపల గుజ్జు మన లోపలికి వెళ్ళిన తర్వాత ఇత్తును మాత్రం తీసి మరి ఇట్లా పడేయాలి. ఇలాంటి చెట్లు వచ్చేసి మరి మన గుట్టల సాలుబోటి కానీ మన చిలకల పోటీ కానీ మడివి మరి అడవి ప్రాంతంలో కానీ ఎక్కువ లభిస్తాయి. మరి ఇలాంటి మనం స్వీకరించడం వల్ల మన బాడీ కూడా యాక్టివ్గా ఉంటుంది. మరి ఇలాంటి పండ్లను స్వీకరించడం వల్ల మనకి ఎలాంటి హాని కలగదు. ఎలాంటి మనకు కెమికల్ కూడా వాడకన వాడనవసరం లేదు. అదంతటా అదే మనకు భూమిలోకి వచ్చిన మొక్క మనకు డైరెక్ట్గా పండ్లను ఇస్తుంది కాబట్టి ఎలాంటి హాని చేయదు.